మలయాళం, తమిళ్ అలాగే తెలుగు చిత్రాల్లో నటించిన నటి స్వసిక ఇటీవల తన దగ్గరకు వచ్చిన పాత్ర షాక్కి గురిచేసిందని ఆవిడ పేర్కొన్నారు. మొదటి సినిమా ఉప్పెనతో జాతీయ అవార్డు కొట్టిన బుచ్చిబాబు అలాగే mega power star Ram Charan కాంబోలో భారీ అంచనాలతో వస్తున్న పెద్ది సినిమాలో రామ్ చరణ్ తల్లిగా నటించడానికి ఆమెకి పెద్ది టీం నుండి ఆఫర్ వచ్చింది. ఆవిడ వయసు సుమారు ముప్పై మూడేళ్లుంటాయి. నలభై ఏళ్ల వయసున్న రామ్ చరణ్ కి తల్లిగా నటించడం ఏంటని ఎంతో మంది నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. కేరళకు చెందిన స్వసిక అసలు పేరు పూజా విజయ్. బుల్లితెర నటిగా ఆవిడ కెరియర్ని స్టార్ట్ చేసి దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఎన్నో సినిమాలు చేశారు. గతంలో కూడా ఆవిడకి తల్లి పాత్రలు పోషించడానికి అనేక ఆఫర్స్ వచ్చాయి. కానీ రామ్ చరణ్ పక్కన తల్లిగా నటించాలనే ఆఫర్ కొంచెం ప్రత్యేకంగా నిలిచింది. ఎందుకంటే రామ్ చరణ్ ఇంకా స్వసిక మధ్య ఉన్న వయసు వ్యత్యాసం కొంచెం ఎక్కువగానే ఉంది. ఏదేమైనా ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. జాన్వీ కపూర్ అలాగే కన్నడ దిగ్గజ నటుడు శివరాజ్ కుమార్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రం వచ్చే సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున థియేటర్స్లోకి రానుంది. ఈ సినిమాకి సంబంధించి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే చాలా సంవత్సరాల తర్వాత ఏఆర్ రెహమాన్ స్ట్రైట్ తెలుగు సినిమాకి సంగీతం అందించడం ఎంతో మందిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది.